అల్పకాల శ్రమలకే మన హృదయం బాధపడితే ఎలా? సహనంతో ఎదురు చూడు, రానున్న రోజులన్నీ నీవే. ఎందుకని ఇలా చెప్పానని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. Hi, welcome back to Uniq vlogger zero seven. నాకు జాబు లేనప్పుడు ఖాళీగా ఉన్న సమయంలో ఒకసారి నాకు రెండు ఆలోచనలు వచ్చాయి. నేను పేదరికంలో ఉంటే నా పేదరికాన్ని తరిమివేయాలని ఎలాగైనా సరే ఏదో ఒక దొంగతనమైనా చేసి నన్ను అందరూ దూషించినా పర్లేదు, నేను సెటిల్ అవ్వాలి. ఏమో అప్పుడు దొంగనయ్యేవాడినేమో. నాకు ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. నేను కోటీశ్వరుని అయ్యి ఉంటే ఎవరి మీద కనికరం లేకుండా గర్విస్తూ నా స్వలాభం కోసం ఎంతమందినైనా దూషిస్తూ కళ్ళు నెత్తికెక్కి కన్ను మిన్ను కనబడకుండా ఉంటానేమో. అందుకే నాకు ఈ రెండూ లేవు. హ్యాపీగా నెల శాలరీ తీసుకొని నెల సరుకులు కొనుక్కొని భార్య పిల్లలతో సంతోషంగా ఉంటున్నాను. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకతను చాలా అంటే చాలా పేదరికంలో ఉండేవాడు. రోజు పనికి వెళ్తే తప్ప ఆ రోజు గడవదు. ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. అతను చదువుకున్నాడే కానీ ఎలాంటి జాబు లేదు. ఒక పక్క పేదరికం, మరో పక్క జాబు లేదనే బాధ అతన్ని వెంటాడుతూ వచ్చింది. ఒక పదివేలు జాబు వస్తే చాలు, నేను నా కుటుంబం హ్యాపీగా ఉంటామని అనుకుంటూ ఉన్నాడు. ఒకసారి ఒకసారి గుంటూరు దగ్గరలో ఉన్న అమరావతి అనే ఊర్లో పెయింట్ పనికి వెళ్ళాడు. పని చేస్తుండగా ఒక కాల్ వచ్చింది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావు, వచ్చి జాయిన్ అవ్వండి అని. శాలరీ కట్టింగ్స్ అన్నీ పోయి తొమ్మిది వేలు ఇస్తా అన్నారు. ఇన్సెంటివ్స్ వస్తే పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. సరే, జాయిన్ అయ్యాడు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అలాగే నాకు ఇంకో స్నేహితుడు ఉన్నాడు. వాడు పక్కా ఆవార. తండ్రి సంపాదిస్తే తిని బతికేవాడు. వాళ్ళ నాన్నది గవర్నమెంట్ జాబ్. అయితే అనుకోకుండా వాళ్ళ నాన్న చనిపోయాడు. ఆ జాబు అతనికి వచ్చింది. ఓకే, ఇంకా సెటిల్ అయ్యాడని మేము అనుకున్నాం. అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. నెల శాలరీ నలభై వేలు, అప్పులు నెలకి కట్టేది డెబ్బై వేలు. ఎక్కడ చూసినా అప్పులు. ఆ అప్పులు కూడా అవసరానికి కాదు, అనవసరంగా అప్పులు చేయటం, పేకాట, మందు, అమ్మాయిలు అని డబ్బంతా నాశనం చేశాడు.
ఎవరైనా బార్ షాప్కి వెళ్ళి బార్ షాప్లో ఎంజాయ్ చేసి టిప్పు యాభై రూపాయలు, మహా అయితే వంద రూపాయలు ఇస్తారు. కానీ ఇతను మాత్రం టిప్పు రెండు వేలు లేదా మూడు వేలు ఇచ్చేవాడు. దసరా వస్తే బార్ షాప్లోనే అచ్చంగా ఐదు ఆరు వేలు పంచేవాడు. అలా డబ్బు విలువ తెలియకుండా ఆ డబ్బులు నాశనం చేయటం, రోడ్డు మీద పడ్డాడు అతను. పేసిప్లో శాలరీ అరవై వేలు ఉన్నా తన చేతికి మాత్రం రెండు వేలు కూడా రావటం లేదు. వచ్చే శాలరీ సరిపోక రోజువారీ పనికి వెళ్తున్నాడు. అదే పేదరికంలో ఉన్నవాడు అంచెలంచెలుగా ఎదిగి చేస్తున్న ఆఫీసులోనే మేనేజర్ స్థాయికి ఎదిగాడు. ఇంకా చాలామందికి జాబు లేని వారికి జాబులు కూడా ఇప్పించాడు. తను కేవలం జాయిన్ అయింది తొమ్మిది వేల శాలరీకి మాత్రమే. కానీ అతని డెడికేషన్, అతని హార్డ్ వర్క్ అతని ఆ స్థాయికి తీసుకువెళ్ళింది. ఓవర్గా వచ్చిన జాబు, తండ్రి చనిపోతే వచ్చిన జాబు వల్ల ఆ జాబుకి విలువ లేకుండా వచ్చిన డబ్బుని ఏం చేయాలో తెలియక అతను అప్పుల పాలయ్యి రోడ్డున పడ్డాడు. ఇక్కడ మనకి తెలియవలసింది ఏంటంటే, పేదరికంలో ఉన్నప్పుడు బాధపడకూడదు, ధనం ఉంది కదా అని ఎగిరిపడకూడదు. ఇలాగే జరుగుద్ది. జర జాగ్రత్త. అధిక బలం అధిక ధనం ఉంటే అది అవసరానికి మాత్రమే వాడండి, అనవసరానికి కాదు. నేను చెప్పేది నీతి కాదు, ఇది నిజంగా నా ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన యథార్థ సంఘటన. అందుకే నాకు ఎంత కష్టం వచ్చినా బాధపడను, ఎంత డబ్బు ఉన్నా ఎగిరిపడను. మీకు కూడా ఇలాంటి స్నేహితులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కామెంట్ బాక్స్ చాలా ఖాళీగా ఉంటుంది, మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.